జూనియర్ అసిస్టెంట్ వెంకటేష్ కుటుంబాన్ని శుక్రవారం కలెక్టర్ ఉమర్ జలీల్ పరామర్శించారు. ఈ సందర్భంగా పట్టణంలోని గీతా మందిర్ సమీపంలో గల వెంకటేష్ ఇంటికి వెళ్లి ఆయన కుటుంబాన్ని ఓదార్చారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయంపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
సో డ్యూటీలో చనిపోయినారు, దేశం కోసం చేసిన పని అనుకోండి. మా తరఫు నుంచి నేను ప్రభుత్వంకి రాస్తున్నాను మీకు సహాయం కోసము మరియు నా కోసం. మరియు మీరు చదివినారా?
Sir, MA BEd అవుతుంది సార్.
ఎంఏ బిఎడ్ ఉన్నారు.
అవును sir.
So I recommend you for a job, not to worry, government will be with you. నాకు చాలా బాధపడింది. ఆ రాత్రి కూడా అక్కడ హాస్పిటల్లో ఫోన్ చేసి చెప్పాను, మనకు తెలుసు వారు ఉన్నారు. ఇంట్లో ఎవరున్నారు ఇంకా? రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టవచ్చు, సోషల్ వెల్ఫేర్ కానీ బీసీ లేకుంటే మైనారిటీ వెల్ఫేర్లో మంచి స్కూల్ ఉన్నాయి. ఎక్స్పెండిచర్ దాని మీద ఏమి ఉండవు, పిల్లలకి ఏమి ఉండవు.
फास्ट फॉरवर्ड मोड पे ही सभी लोग हेल्प कर रहे था। और क्या है, लाइक उसका नेचर भी वैसा ही था कि he was very friendly with each and every one, उस हिसाब से।
ऐसे ही करें।
ठीक।
తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.